లైఫ్ ఇప్పుడుండే లైఫ్ కంటే మంచి లైఫ్ లో ట్రాన్స్ఫార్మ్ అవ్వాలన్న ఒక one of the best business opportunity అనేసి చెప్పొచ్చు మన అభిరుచి పికిల్స్ అండి. అభిరుచి పికిల్స్, ఇదేమన్నా పికిల్స్ పచ్చళ్ళు అమ్మాలా సార్, ఇక్కడ ఏమన్నా పికిల్స్ ఉన్నాయా, పచ్చళ్ళు అమ్మాలా అనేసి కొంతమంది అనుకుంటూ ఉంటారు. అస్సలు కాదండి. ఇక్కడ మనం కంపెనీని ప్రమోట్ చేస్తాం, జస్ట్ కంపెనీ పేరుని ప్రమోట్ చేస్తాం అంతేగాని ఇక్కడ ఎలాంటి పచ్చళ్ళు అమ్మాల్సిన అవసరం లేదు. కంపెనీ బ్రాండింగ్ ని ప్రమోట్ చేయడం వల్ల అద్భుతమైన ఇన్కమ్ ని ఇక్కడ సంపాదిస్తారండి. My dear leaders, about Abhiruchi pickle store little bit company గురించి ఒక ఇన్ఫర్మేషన్, కంపెనీ గురించి ఒక ఇంట్రడక్షన్ ఇచ్చి నేను ప్లాన్ గురించి అయితే మీతో పాటు షేర్ చేసుకుంటానండి. సో అభిరుచి పికిల్ స్టోర్ వీళ్ళ ఒక అప్కమింగ్ ప్రాజెక్ట్ అనేది ఒకటి ఉందండి. అదే e commerce pickle business start చేద్దామని ఇంటెన్షన్ తో ఉన్నారండి. అయితే దానికోసం ప్రస్తుతానికి ఒక కమ్యూనిటీని బిల్డ్ చేద్దాము. ఒక స్ట్రాంగ్ కమ్యూనిటీని బిల్డ్ చేశాక ఆ కమ్యూనిటీతో పాటు మనం pickles e commerce store open చేద్దాము అనే ఇంటెన్షన్ తోనే మన అభిరుచి పికిల్ సో బిజినెస్ ప్లాన్ మన ముందుకు రావడం జరిగిందండి. సో మన మేనేజ్మెంట్ కి నెట్వర్క్ మార్కెటింగ్ లో 2003లోనే సో వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉందండి. దాదాపు 22 సంవత్సరాలు, 23, 24 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అయితే ఉంది మన మేనేజ్మెంట్ కి నెట్వర్క్ మార్కెటింగ్ లో. సో ఒక యూనిక్ కాన్సెప్ట్ తో ముందుకు వద్దాం, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే ప్యాకేజ్ తో ప్రతి ఒక్కరు వర్క్ చేయకపోయినా non working plus working income ఇద్దామని ఇంటెన్షన్ తోనే అద్భుతమైన ప్లాన్ అయితే మన ముందుకు తీసుకొని రావడం జరిగింది. My dear friends, ఇక్కడ మీరు వర్క్ చేయకపోయినా ఇన్కమ్ తీసుకోవచ్చు. ఎస్ అండి, మీరు వర్క్ చేయకపోయినా ఇక్కడ ఇన్కమ్ తీసుకోవచ్చు. అది ఏ విధంగా తీసుకుంటారో నేను దాని గురించి డీటెయిల్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అయితే రండి, ఇక ఎలాంటి లేట్ చేయకుండా ఈ ఒక సెక్షన్ లోకి ప్లాన్ గురించి మనం తెలుసుకుందాము. అవర్ అఫిలియేట్ మార్కెటింగ్ ప్రోగ్రామ్ అండి. ఇది కంప్లీట్ గా అఫిలియేట్ మార్కెటింగ్ ప్రోగ్రామ్ లాగా ఉంటుంది. లైక్ బిజినెస్ ని మీరు ప్రమోట్ చేస్తారండి, ఏదో ప్రోడక్ట్ అమ్మాలి ఇలాంటివి ఏమీ ఉండవండి. జస్ట్ కంపెనీని బ్రాండింగ్ చేస్తున్నాం అంతే, కంపెనీ పేరుని బ్రాండ్ లా క్రియేట్ చేస్తున్నాం మనం. అండ్ our business plan గురించి మనం తెలుసుకుందాం ఇప్పుడు. సో కంపెనీ వచ్చేసి ఇక్కడ ప్రతి ఒక్కరికి బిజినెస్ ఆఫర్ చేస్తూ ఉంది. అండ్ మీ ఒక లైఫ్ లో ఫైనాన్షియల్ స్టేబిలిటీ రావాలి, మీరు ఒక మంచి హ్యాపీ లైఫ్ ని లీడ్ చేయాలి అనే ఇంటెన్షన్ తో ఒక అద్భుతమైన బిజినెస్ ని ఇక్కడ మనకు ఇంట్రొడ్యూస్ చేయడం జరిగిందండి. అయితే మన అభిరుచి పికిల్తో ఎవరైనా సరే లైఫ్ లో ఒకే ఒకసారి 2000 రూపాయలతో జాయిన్ అయిపోవచ్చండి. ఓకే, లైఫ్ లో కేవలం ఒకే ఒకసారి 2000 రూపాయలతో ఎవరైనా సరే జాయిన్ అయిపోవచ్చు. వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అని చెప్పొచ్చండి. మళ్ళీ మళ్ళీ ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన అవసరం లేదు. వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే చాలు లైఫ్ లో ఒకే ఒకసారి. 1000 రూపాయలతో జాయిన్ అయిన తర్వాత ఇక్కడ మనకు టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ చూసుకున్నట్టయితే direct referral commission, non working global autopool income, level commission, Downline team rebirth level commission అండి. టోటల్ గా 4 రకాల ఆదాయాలను అయితే ఇక్కడ మనం సంపాదిస్తామండి. ఒక్కొక్క ఇన్కమ్ ఒక్కొక్క అద్భుతం అనేసి చెప్పొచ్చు. ఇవన్నీ 4 అద్భుతాలు అనేసి చెప్పొచ్చు అండి. ఒక్కొక్క ఇన్కమ్ ఒక్కొక్క అద్భుతం అనేసి చెప్పొచ్చు. అయితే direct referral commission. Direct referral commission అంటే మీరు ఎవరినైతే రిఫర్ చేస్తారో వాళ్ళ మీద మీకు 350 రూపాయలు వస్తుందండి. ఒక్కసారి చేస్తే అతని మీద 350 రూపాయలు వస్తుంది. ఇద్దరిని కనుక మీరు రిఫర్ చేస్తే 700 రూపాయలు అండి. 700 ఇద్దరిని రిఫర్ చేస్తే చాలు 700 రూపాయలు వచ్చేస్తుందండి. అండ్ అంతేకాకుండా కంపెనీలో వీళ్ళు నాన్ వర్కింగ్ ఇన్కమ్ అనేది ఒకటి ఉంది. ఆ నాన్ వర్కింగ్ ఇన్కమ్ తీసుకున్న ప్రతిసారి మళ్ళీ 300 రూపాయలు మీకు అగైన్ అండ్ అగైన్ జనరేట్ అవుతూనే ఉంటుందండి. దీని గురించి మీకు నెక్స్ట్ స్లైడ్ లో చెప్తాను డీటెయిల్ గా. అయితే non working auto pool income మన కంపెనీలో the main pillar అనేసి చెప్పొచ్చు non working auto pool income అండి. ఇక్కడ మీరు వర్క్ చేయని చేయకపోని ఆటో పుల్ ఇన్కమ్ అనేది ప్రతి ఒక్కరం తీసుకుంటామండి. వితౌట్ ఎనీ వర్క్, వర్క్ చేయకపోయినా ఆటో పుల్ ఇన్కమ్ అనేది ప్రతి ఒక్కరం తీసుకుంటామండి. ఫర్ అన్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు గనక ఇక్కడ 2000 రూపాయలతో ఒక ఐడి వేసుకుని జాయిన్ అయ్యారనుకోండి, కంపెనీయే మీరేం పని చేయకపోయినా ఇద్దరిని ఇవ్వడం జరుగుతుందండి. కంపెనీయే 2 మెంబర్స్ ని మనకి ఇవ్వడం జరుగుతుంది. ఈ 2 మెంబర్స్ మీద మనకు 1400 రూపాయలు వస్తుందండి. అంటే 2800 రూపాయలు వస్తుందండి. టోటల్ ఇన్కమ్ 2000 రూపాయలు అవుతుంది. And auto pool commission, auto commission వచ్చేసి మనకు 800 రూపాయలు వస్తుందండి. ఈ 2000 రూపాయలు మన ఐడి రీబర్త్ కోసం వెళ్ళిపోతుందండి. రీబర్త్ కోసం 2000 రూపాయలు వెళ్ళిపోయి మనకు ఆటో కమిషన్ అనేది 800 రూపాయలు సో రావడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఏం వర్క్ చేయకపోయినా మంత్లీ 2 టైమ్స్ చేస్తుందండి కంపెనీ. ఓకే, మంత్లీ 2 టైమ్స్ మనం ఏం వర్క్ చేయకపోయినా ఆటోమేటెడ్ సిస్టంలో ఇక్కడ మనకు 800 రూపాయలు జనరేట్ అవుతుంది. నెలకు 2 సార్లు అంటే 1600 రూపాయలు మనం ఏం పని చేయకపోయినా వస్తుందండి మంత్లీ. అయితే ఇది మొత్తం మనము ఎవరికో కాల్ చేసి నా ఐడిని అప్గ్రేడ్ చేయండి సార్, ఇక్కడ నేను ఐడి యాక్టివేషన్ చేసి ఐడిని నేను రీటాపప్ చేస్తున్నాను అనేసి చెప్పాల్సిన అవసరం లేదు. బ్యాక్గ్రౌండ్లో ఇదంతా పని జరిగిపోతుందండి, మొత్తం ఆటోమేటిక్గా జరిగిపోతుంది. ఈ 2000 రూపాయలు రావడము, మన ఐడి రీటాపప్ అవ్వడము, 800 రూపాయలు మనకు రావడం అనేది ఆటోమేటిక్గా జరిగిపోతుందండి. ఇవేం కనిపించవు, మనకు కనిపించేది మాత్రం 800 రూపాయలు ప్రాఫిట్ అండి. ఈ 800 రూపాయలు మనము ఎవరిని జాయిన్ చేయించకపోయినా విత్డ్రాల్ ఇచ్చేసుకోవచ్చు, విత్డ్రాల్ చేసేసుకోవచ్చు. ఎలాంటి ఎన్ని రిఫర్ అండి, ఎవరిని రిఫర్ చేయకపోయినా విత్డ్రాల్ ఇచ్చేసుకోవచ్చు అండి మీరు. సో విత్డ్రాల్ ఇవ్వగానే మీకు సేమ్ డేలోనే క్రెడిట్ అవుతుందండి. సో విత్డ్రాల్ ఇచ్చేసుకోవచ్చు, జాయిన్ చేయించకపోయినా సేమ్ డేలోనే క్రెడిట్ అవుతుంది. ఈ విధంగా మీరు ఒక ఐడితో వచ్చారనుకోండి, నెలకు 1600 తీసుకుంటారండి. ఓకే, ఒక ఐడితో వస్తే నెలకు ఈజీగా ఒక 1600 రూపాయలు తీసుకుంటారు. అయితే ఇక్కడ ఒక వ్యక్తి అన్లిమిటెడ్ గా ఐడీస్ వేసుకోవచ్చు. ఒకవేళ మీరు 10 ఐడీలతో వచ్చారనుకోండి, ఒక్కొక్క ఐడి మీద 1600 రూపాయలు చొప్పున 16,000 రూపాయలు అండి.
ఒక 10 ఐడీస్ మీద వచ్చినా కూడా 16,000 రూపాయలు సంపాదించవచ్చు పర్ మంత్. చెప్పాలంటే ఇంకా ఎక్కువే తీసుకుంటారండి స్పాన్సర్ ఇన్కమ్, ఈజీగా 20,000 అండి. అదే మీరు ఒక 20 ఐడీస్తో వచ్చినా కానీ, ఒక 20 ఐడీలతో వచ్చినా 32,000 రూపాయలు మీరు ఎవరిని జాయిన్ చేయించకపోయినా 32,000 రూపాయలు తీసుకోవచ్చండి. ఈ విధంగా మనం ఐడీలు ఎక్కువ వేసుకోవడం వల్ల కూడా మంచి ఆదాయాన్ని సంపాదించుకోవచ్చండి మన అభిరుచి పికిల్స్ లో. And level commission, level commission ఏ విధంగా వస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. My dear friends, మీరు ఎవరినైతే బిజినెస్ లో ఇంట్రడ్యూస్ చేస్తారో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ని ఎవరినైనా కానీ జస్ట్ ఈ అవకాశం గురించి చెప్పి, సో మీకు వచ్చిన ఇన్కమ్ ని వాళ్ళకి చూపించి వాళ్ళకు కూడా ఈ ఆపర్చునిటీ గురించి షేర్ చేశారనుకోండి, వాళ్ళని రిఫర్ చేయడం వల్ల మీకు 350 రూపాయలు వస్తుందండి. ఓకే, 350 రూపాయలు వస్తుంది మీ డైరెక్ట్ రిఫరల్ అయితే. వాళ్ళ కింద వాళ్ళు, వాళ్ళ కింద వాళ్ళు, వాళ్ళ కింద వాళ్ళు, ఈ విధంగా 5వ లెవెల్ వరకు టీం అయిందనుకోండి, ఒక్కొక్క లెవెల్లో మనకు 50 50 రూపాయలు వస్తుందండి. రెండో లెవెల్, సెకండ్ లెవెల్ నుంచి ఫిఫ్త్ లెవెల్ వరకు 50 రూపాయలు రావడం జరుగుతుందండి. అయితే ఈ 50 రూపాయలు ఒక్కసారి కాదు, అగైన్ అండ్ అగైన్ జనరేట్ అవుతుంది. అండ్ డైరెక్ట్ రిఫరల్ ఇంకా 350 రూపాయలు కేవలం ఒక్కసారి కాదండి, అగైన్ అండ్ అగైన్ జనరేట్ అవుతూనే ఉంటుంది. అది ఏ విధంగా వస్తుందో నేను మీకు క్లియర్ గా చెప్తానండి. So downline team rebirth level commission, downline team rebirth level commission ఏ విధంగా వస్తుందో మనం ఇప్పుడు తెలుసుకుందామండి. My dear leaders, ఇక్కడ మీరు ఎవరినైతే రిఫర్ చేస్తారో, for an example direct sponsors మీరు రిఫర్ చేశారనుకోండి, ఒక 10 మెంబర్స్ రిఫర్ చేశారనుకోండి, ఈ 10 మెంబర్స్ లో కనీసం రోజుకి ఒక ఇద్దరైనా కంపెనీలో ఆటో పుల్ ఇన్కమ్ తీసుకుంటారండి. ఆటో పుల్ ఇన్కమ్ ఒక ఇద్దరు తీసుకున్నా గానీ కంపెనీలో ఒక్కొక్కళ్ళ మీద మీకు సో ఈజీగా మళ్ళీ 350 రూపాయలు వస్తుందండి. ఇద్దరు తీసుకున్నారంటే 800 రూపాయలు మళ్ళీ వాళ్ళ మీద 350 రూపాయలు జనరేట్ అవుతుందండి. ఈ విధంగా ఎంత మందిని మీరు సో డైరెక్ట్ గా వేసుకున్నారు, ఒక 100 మందిని వేసుకున్నారు అనుకోండి, డైరెక్ట్ వీలైనంత వరకు ఎక్కువ పెంచుకోండి. 100 మంది వేసుకున్నారంటే 100 మందిలో కనీసం ఒక 20 మంది అయినా రీబర్త్ అవుతారు. Rebirth means auto pull income తీసుకుంటారండి. ఈ 20 మంది రీబర్త్ అయినా కానీ కంపెనీలో మీకు ఈజీగా 350 రూపాయలు చొప్పున ఇంటూ 20 మంది 7,000 రూపాయలు పర్ డే తీసుకోవచ్చండి. సో ఈ విధంగా అద్భుతమైన ఇన్కమ్ తీసుకోవచ్చు. అండ్ రెండో లెవెల్ నుంచి, సెకండ్ లెవెల్ నుంచి ఫిఫ్త్ లెవెల్ వరకు ఎంత మంది ఉన్నా కానీ మనకు 50 రూపాయలు వాళ్ళు రీబర్త్ అయిన ప్రతిసారి వస్తుందండి. సెకండ్ లెవెల్ నుంచి ఫిఫ్త్ లెవెల్ వరకు 50 50 50 50 రూపాయలు ప్రతిసారి వాళ్ళు రీబర్త్ అయిన ప్రతిసారి మనకి ఇక్కడ రావడం జరుగుతుంది leaders. One of the best income అనేసి చెప్పొచ్చు మన ఒక అభిరుచి పికిల్లో. సో అన్లిమిటెడ్ గా తీసుకోవచ్చు. వాళ్ళు ఎన్నిసార్లు రీబర్త్ అయినా మనకు రెండో లెవెల్ నుంచి ఐదో లెవెల్ వరకు 50 రూపాయలు అగైన్ అండ్ అగైన్ వస్తూనే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒకవేళ 4x4 matrix లో మీ టీం కనుక డెవలప్ అయితే ఏ విధంగా ఇన్కమ్ వస్తుందో డీటెయిల్ గా మనం తెలుసుకుందామండి. 4x4 matrix లో కనుక మీ టీం డెవలప్ అయ్యింది అనుకోండి, ఇప్పుడు డైరెక్ట్ గా ఒక 4 మెంబర్స్ అయితే అంటే ఇంకా ఎక్కువ అవుతారు, ఎగ్జాంపుల్ చెప్తున్నా. డైరెక్ట్ గా డైలీ ఒక నలుగురు రీబర్త్ అయ్యారనుకోండి. నలుగురు రీబర్త్ మీన్స్ కంపెనీలో నలుగురు ఒక డైరెక్ట్ గా ఉన్న వాళ్ళు డైలీ యావరేజ్ ఒక నలుగురు రీబర్త్ ఇన్కమ్ తీసుకుంటున్నారు. అంటే auto pull income, non work income 800 రూపాయలు తీసుకుంటున్నారు అనుకోండి. వాళ్ళ మీద మీకు మళ్ళీ స్పాన్సర్ ఇన్కమ్ జనరేట్ అవుతాయి. ఇందాకే చెప్పాను, జనరేట్ అవుతాయి. ఈ విధంగా 4x4 matrix లో గనక అంటే డైరెక్ట్ నలుగురు, వాళ్ళ కింద నలుగురు, ఈ విధంగా 4x4 matrix లోకి వెళ్తే మీకు డైలీ యావరేజ్ గా ఎంత ఇన్కమ్ వస్తుందో చూద్దామండి. సో ఒక నలుగురు డైలీ రీబర్త్ అయ్యారనుకోండి, ఆటోపుల్ ఇన్కమ్ తీసుకున్నారనుకోండి మీ కింద, వాళ్ళ మీద 350 రూపాయలు చొప్పున 1400 రూపాయలు మీరు డైలీ సంపాదించండి. అండ్ సెకండ్ లెవెల్లో ఒక 16 మంది డైలీ రీబర్త్ అయితా ఉన్నారు, ఆటోపుల్ ఇన్కమ్ తీసుకుంటున్నారు అనుకోండి, ఒక్కొక్కళ్ళ మీద 50 రూపాయలు చొప్పున ప్రతిరోజు 800 రూపాయలు తీసుకోవచ్చండి. అండ్ మూడో లెవెల్ ఒక 64 మంది రీబర్త్ అయినా కానీ ఒక్కొక్కళ్ళ మీద 50 రూపాయలు చొప్పున డైలీ మీరు 3200 రూపాయలు తీసుకోవచ్చండి. అండ్ నాలుగో లెవెల్లో 256 మంది రీబర్త్ అయినా కానీ ఒక్కొక్కళ్ళ మీద సో 50 రూపాయలు చొప్పున డైలీ ఒక 12,800 రూపాయలు పర్ డే సంపాదించండి మనం. అండ్ ఫైనల్ గా ఒక 4-5 డేస్ లో లేదా 1 వీక్ లో ఒక 1000 మంది, 1024 మంది రీబర్త్ అయినా లేదా కొత్త ఐడీలు పడినా మీ టీంలో ఒక్కొక్కళ్ళ మీద 50 రూపాయలు చొప్పున 51,800 రూపాయలు సంపాదించుకోవచ్చండి. ఈ విధంగా అద్భుతమైన ఇన్కమ్ తీసుకోవచ్చు లీడర్స్. ఇక్కడ ఉన్న టీమే రెగ్యులర్ గా రీబర్త్ అయ్యే కొద్దీ మనకు ఇన్కమ్స్ అనేవి జనరేట్ అవుతూనే ఉంటాయండి. One of the best rebirth income అనేసి చెప్పొచ్చు. రీబర్త్ మీన్స్ ఆటోపుల్ అండి. సో టీమ్ ఆటోపుల్ అవ్వడం వల్ల, టీమ్ ఆటోపుల్ ఇన్కమ్ రావడం వల్ల టీమ్ కి మనకి ఇక్కడ రీబర్త్ లెవెల్ కమిషన్స్ అవి జనరేట్ అవుతూనే ఉంటాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి 10x10 matrix లో గనక టీమ్ డెవలప్ అయింది అనుకోండి, ఏ విధంగా మీకు ఇక్కడ ఇన్కమ్స్ వస్తాయో మనం క్లియర్ గా తెలుసుకుందామండి. My dear leaders, 10x10 matrix లో గనక మీరు టీమ్ ని డెవలప్ చేసుకున్నారనుకోండి, డైరెక్ట్ గా ఒక 10 మెంబర్స్ డైలీ రీబర్త్ అయినా ఒక్కొక్కళ్ళ మీద ఇక్కడ మీకు 350 రూపాయలు చొప్పున 3,500 రూపాయలు మనం డైలీ తీసుకోవచ్చండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సెకండ్ లెవెల్ ఒక 100 మంది డైలీ రీబర్త్ అయినా కానీ ఒక్కొక్కళ్ళ మీద ఇక్కడ 50 రూపాయలు చొప్పున మీరు డైలీ 5,000 రూపాయలు సంపాదించండి. అండ్ థర్డ్ లెవెల్లో ఒక 1000 మంది డైలీ రీబర్త్ అయినా కానీ ఒక్కొక్కళ్ళ మీద మనం 50 రూపాయలు చొప్పున పర్ డే అనుకోండి 50,000 రూపాయలు సంపాదించుకోవచ్చండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మూడో లెవెల్లో యావరేజ్గా డైలీ ఒక 1000 మంది రీబర్త్ అయినా కానీ లేదా కొత్త ఐడీలు పడినా ఒక కంపెనీలో కానీ లేదా అంటే I mean మీ టీంలో అండి ఒక 1000 ఐడీలు కొత్త పడినా లేదా ఒక 1000 ఐడీలు రీబర్త్ అయినా కానీ మీకు 1 డే కావచ్చు లేదా ఒక 2 డేస్లోనే కావచ్చు అండి. సో ఒక్కొక్క ఐడి మీద 50 రూపాయలు చొప్పున 50,000 రూపాయలు సంపాదించండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నాలుగో లెవెల్లో అండి ఒక 10,000 మంది గనక రీబర్త్ అయినా లేదా కొత్త ఐడీలు పడినా ఒక్కొక్కళ్ళ మీద 50 రూపాయలు చొప్పున 5 లక్షల రూపాయలు సంపాదించుకోవచ్చండి మనం. అండ్ ఫైనల్గా లైఫ్ టైం అండి, లైఫ్ టైం 1,00,000 ఐడీలు కనుక రీబర్త్ అయినా కొత్త ఐడీలు పడినా మీ టీంలో 1,00,000 ఐడీలు కొత్త ఐడీలు కానీ రీబర్త్ ఐడీలు కానీ పడింది అనుకోండి, ఒక్కొక్కళ్ళ మీద 50 రూపాయలు చొప్పున 50 లక్షల రూపాయలు సంపాదించండి. My dear leaders, ఆలోచించండి. కేవలం 2000 రూపాయల ప్యాకేజ్తో ప్రతి ఒక్కరికి ఆదాయాలని కంపెనీ ఇక్కడ పంచుతూ ఒక అద్భుతమైన ఇన్కమ్ అనేది జనరేట్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. చాలా సింపుల్ ప్లాన్ అండి, కానీ హై ఇన్కమ్ అనేసి చెప్పొచ్చు. చాలా అద్భుతమైన ఇన్కమ్ మనం సంపాదించవచ్చు మన ఒక అభిరుచి పికిల్స్ లో. అండ్ మీటింగ్ ఎండ్ వరకు ఉన్నట్టయితే మన కొత్త ఆప్షన్స్ గురించి చెప్తానండి. సో మీకు I hope అంత అర్థమైంది అనేసి అనుకుంటూ ఉన్నాను. సో జస్ట్ 1 మినిట్ అండి. నా ఒక ఐడిని ఓపెన్ చేసి ఏ విధంగా ఇక్కడ మనం ఇన్కమ్స్ తీసుకుంటున్నామో డీటెయిల్ గా చూపిస్తాను. అండ్ కొత్త ఆప్షన్స్, I mean ఏదైతే మనకు ఐడి యాక్టివేషన్ ఉందో చాలా మంది మాన్యువల్ గా పంపిస్తూ ఉన్నారండి. మాన్యువల్ కాకుండా మీరు ఆటోమేటిక్ గా ఒక ఆప్షన్ అయితే ఇచ్చిందండి మన కంపెనీ నుంచి, ఆటోమేటెడ్ ఆప్షన్ అయితే రావడం జరిగింది. ఆప్షన్ ని వాడుకోండి ప్రతి ఒక్కరు. దానికి సంబంధించిన ఆ వీడియో కూడా చేసి పెట్టడం జరిగింది మన గ్రూప్లలో కూడా, అడ్మిన్ గ్రూప్ నుంచి కూడా మనకు రావడం జరిగిందండి. ఆ వీడియోని చూసి మీరు సో నేర్చుకోండి ఏ విధంగా మీరు టాప్అప్ చేసుకోవాలనేసి. ఎస్ లీడర్స్, నా ఒక ఐడిని అయితే ఇప్పుడు ఓపెన్ చేస్తాను, జస్ట్ 1 మినిట్ అంతే. సో ఈ రోజు నా ఒక ఇన్కమ్ ని షేర్ చేస్తూ ఏ విధంగా నాకు ఇక్కడ ఇన్కమ్స్ వస్తున్నాయో దాని గురించి కూడా చెప్తాను. అండ్ ఏ విధంగా మీరు ఆటో పుల్ ఇన్కమ్ ఎప్పుడు ఎక్కడ ఏ రోజు తీసుకోగలరో ఒక ప్రిడిక్షన్ అండి. ఎగ్జాక్ట్ గా మీకు తెలుస్తుందని కాదు, ఒక ప్రిడిక్షన్ చెప్తానండి. ప్రిడిక్షన్ మీన్స్ ఏ రోజు మీరు తీసుకోవచ్చు అనేది ఒక క్లారిటీగా చెప్తానండి. సో మీరు దాన్ని ఫాలో అయ్యారంటే మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది మీరు ఏ రోజు మీ 800 రూపాయలు నాన్ వర్కింగ్ ఇన్కమ్ ఎప్పుడు తీసుకోవచ్చో అనేది మీకు అర్థమైపోతుందండి. మినిమం కంపెనీ ఇచ్చేది ఏంటంటే 30 డేస్ అండి. ఎవరికైనా కానీ 30 డేస్లో 2 టైమ్స్ 800 రావడం జరుగుతుంది 30 రోజుల్లో. ఓకే, సో ఈ విధంగా మీరు ఎప్పుడు తీసుకోవచ్చు అనేది మీకు క్లియర్గా ఇప్పుడు చెప్తానండి. సింపుల్గా మీరు ఏం చేయాలంటే ఇక్కడ ఐడి ఓపెన్ చేసిన తర్వాత my autopool rebirth అనేది ఉంటుందండి. My autopool రీబర్త్ లోకి అయితే వెళ్ళిపోవాలండి. My autopool rebirth లోకి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ లాస్ట్ టైం మీరు రీబర్త్ అయిన డేట్ ఉంటుంది. నేను లాస్ట్ టైం ఎప్పుడు రీబర్త్ అయ్యానంటే సో 5వ తారీఖున రీబర్త్ అయిపోయానండి. సో 5వ తారీఖున రీబర్త్ అయిపోయాను. Last sorry second rebirth, last 2 rebirth అది. సో లాస్ట్ టైం రీబర్త్ అయ్యింది వచ్చేసి 10వ తారీఖున అండి. అంటే 10వ తారీఖు అంటే ఈరోజు డేట్ ఎంత, 11. అంటే నిన్న నేను రీబర్త్ అయ్యానండి. ఓకే, సో నిన్న నేను రీబర్త్ అయ్యాను కాబట్టి జస్ట్ నా డేట్ వచ్చేసి 2025 ఫిబ్రవరి సో 10వ తారీఖున నేను రీబర్త్ అయ్యాను. లాస్ట్ టైం అయినా రీబర్త్. మీరు కొత్త వాళ్ళైనా కానీ జాయినింగ్ డేట్ని చూసుకోండి చాలు. ఇప్పుడు కంపెనీ ఇక్కడ స్క్రోలింగ్ అనేది ఇస్తా ఉందండి. ఈ స్క్రోలింగ్ లో చూసుకున్నట్టయితే 4వ తారీఖున జాయిన్ అయిన వాళ్ళ రీబర్త్ అనేది సో అయిపోయింది. ఇప్పుడు 5వ తారీఖున జాయిన్ అయ్యే వాళ్ళది రీబర్త్ అనేది కంటిన్యూ అవుతూ ఉంది. ఓకే, అయితే నాది 10వ తారీఖు కాబట్టి 5వ తారీఖు వాళ్ళది అయిపోవాలి, అండ్ 7వ తారీఖున జాయిన్ అయిన వాళ్ళది రీబర్త్ అయిపోవాలి, 8వ తారీఖుది, 9వ తారీఖుది, మళ్ళీ 10వ తారీఖుది. కనీసం ఒక 1 వీక్ లేదా ఒక 15 డేస్లో కానీ 1 వీక్లో కానీ నా డేట్ మళ్ళీ వస్తుందండి. సో ఈ విధంగా స్క్రోలింగ్ ని మీరు ఫాలో అయితే చాలు. ప్రెసెంట్ 5వ తారీఖులో ఉన్న వాళ్ళు రన్నింగ్ లో ఉన్నారు కాబట్టి మనకి రాదు. ఆల్రెడీ నిన్న నాకు వచ్చేసింది రీబర్త్ ఇన్కమ్, ఎందుకంటే నేను ఫాలో అవుతున్నాను కాబట్టి నాకు తెలుసు. సో నిన్న నాకు రీబర్త్ వచ్చేసింది. మళ్ళీ నాకు రావాలంటే 5 కావాలి, 5వ తారీఖున అయ్యిండే వాళ్ళది, అండ్ 7, 8, 9, సో 9, 10వ తారీఖు అండి. సింపుల్ గా డేట్ ని ఫాలో అయిపోండి. మీకు ఎనీ టైం ఐడి ఓపెన్ చేసినప్పుడు స్క్రోలింగ్ లో డేట్ కనిపిస్తూ ఉంటుంది, ప్రెసెంట్ ఏ డేట్ వాళ్ళు రన్నింగ్ లో ఉన్నారో. అండ్ మీరు లాస్ట్ టైం రీబర్త్ డేట్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు. లాస్ట్ టైం రీబర్త్ అయిన డేట్ మీరు ఇక్కడ చూసుకుంటే చాలండి, సరిపోతుంది. సో ఇది మరి కాంప్లికేటెడ్ చేసుకోకండి, సింపుల్ అండి. సో చాలా సింపుల్, ఇలా మీరు చూసుకుంటే సరిపోతుందండి. అండ్ ఇప్పుడు ఫండ్ అనేది రేపటి నుంచి మనకు మాన్యువల్ అనేది ఉండదండి. ఆటోమేటిక్ గా ఇక్కడ ఇన్స్టాంట్ ఉంది చూడండి, ఇన్స్టాంట్ ఆప్షన్ అనేది ఉంటుంది. మాన్యువల్ అనేది తీసేస్తున్నారు, ఎందుకంటే సో మనకు మాన్యువల్ గా పంపించడానికి అడ్మిన్ అనేవాళ్ళు సో ఫుల్ వర్క్ ఉంటది కాబట్టి ఇన్స్టాంట్ గా ఇన్స్టాంట్ యూపీఐ ఆప్షన్ పెట్టారండి. చాలా స్పీడ్ గా అయిపోతుంది. ప్రతి ఒక్కరు దీన్ని ఉపయోగించుకోండి. మాన్యువల్ గా ఫండ్ పంపించేది స్టాప్ చేసేయండి లీడర్స్. మాన్యువల్ గా పంపించడం ఆల్రెడీ అందరికీ తెలుసు, ఎవరైతే ఫండ్లు పంపిస్తున్నారో. సో ఇక్కడ యూటీఆర్ నంబర్, ఇక్కడ స్కానర్ ని తీసుకొని స్కాన్ చేసుకుని యూటీఆర్ నంబర్ ని కాపీ చేసి పేస్ట్ చేసి 2000 అని టైప్ చేసి ఇక్కడ ఫోటోని అప్లోడ్ చేసి అప్పుడు ఇక్కడ రిక్వెస్ట్ పెడితే, సెండ్ రిక్వెస్ట్ పెడితే సో అడ్మిన్ చూసి అక్కడ యాక్సెప్ట్ చేయాలి. సో మాన్యువల్ గా చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అండి. సో అలా కాకుండా ఇన్స్టాంట్ గా పేమెంట్ చేసే ఆప్షన్ అయితే మెథడ్ తీసుకొని వచ్చింది. సింపుల్ గా ఇక్కడ యాడ్ ఫండ్ యూపీఐ ఇన్స్టాంట్ అనే ఉంది, దీన్ని క్లిక్ చేయాలండి. క్లిక్ చేసిన తర్వాత ఎంత ఫండ్ యాడ్ చేయాలో మీరు చూసుకోండి. మినిమం డిపాజిట్ వచ్చేసి 200 రూపాయలు, ఐడి యాక్టివేషన్ కాబట్టి 2000 రూపాయలు టైప్ చేసి పే now click చేయాలండి. పే now click చేయగానే ఆటోమేటిక్ గా మీకు ఒకటి క్యూఆర్ కోడ్ జనరేట్ అవుతుందండి. ఇప్పుడు నేను ఫండ్ యాడ్ చేయట్లేదు, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఆటోమేటిక్ గా క్యూఆర్ జనరేట్ అవుతుంది. ఈ క్యూఆర్ కోడ్ ని మీరు ఫోన్ పేలో కానీ లేదా గూగుల్ పేలో కానీ స్కాన్ చేసేయండి. స్కాన్ చేసి ఏం అవసరం లేదు, జస్ట్ స్కాన్ చేసి పేమెంట్ చేసేయండి.
పేమెంట్ చేసిన తర్వాత ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ గో బ్యాక్ అని ఉంటుంది. If you have already paid go back అని ఉంటుంది. సో ఈ గో బ్యాక్ ఆప్షన్ ని మనం క్లిక్ చేయాలండి. సో గో బ్యాక్ ఆప్షన్ ని క్లిక్ చేసేసి బ్యాక్ వచ్చేస్తుంది ఆటోమేటిక్. నేను ఇప్పుడు క్లిక్ చేస్తున్నా చూడండి. సో పేమెంట్ చేసినాక క్లిక్ చేయగానే ఆటోమేటిక్ బ్యాక్ వచ్చేస్తుందండి. తర్వాత ఇక్కడ డిపాజిట్ వ్యాలెట్ లో రీఫ్రెష్ అనేసి ఒక చిన్న ఆప్షన్ ఉంది బ్లాక్ కలర్ లో. ఈ రీఫ్రెష్ ఆప్షన్ ని మీరు క్లిక్ చేయాలండి. క్లిక్ చేయగానే ఫండ్ యాడ్ అయిపోతుంది. నేను ఇప్పుడు ఏమి యాడ్ చేయలేదు ఎగ్జాంపుల్. సో రీఫ్రెష్ క్లిక్ చేయగానే లోడ్ అవుతుంది. మీకు ఫండ్ అనేది ఇక్కడ ఆటోమేటిక్ గా షో అయిపోతుంది, ఎంత డిపాజిట్ చేస్తారో అంత. అయితే క్యూఆర్ కోడ్ ద్వారా మీరు కేవలం 2000 రూపాయలు స్క్రీన్ షాట్ తీస్తే దాన్ని 2000 రూపాయలు మాత్రం పంపించుకోగలుగుతారు. దానికి ఏం చేస్తారంటే వేరే ఫోన్లో లాగిన్ అయ్యి ఆ ఫోన్లో మీరు సో క్యూఆర్ కోడ్ని ఇంకో ఫోన్ నుంచి స్కాన్ చేయండి. అప్పుడు ఎంత ఫండ్ అన్నా పంపించుకోవచ్చు. మీరు ఫండ్ పంపిస్తున్నప్పుడు క్యూఆర్ కోడ్ ఏడా ఇన్స్టాంట్ దాంట్లో మీరు టైప్ చేయాలండి. 2000 కాదు, మీరు ఎంత ఫండ్ పంపించుకోవాలనుకుంటున్నారో అంత ఫండ్. ఇప్పుడు 40,000 అనుకోండి, 40,000 ఫండ్ టైప్ చేసి 40,000 అండ్ ఇక్కడ పే now click చేయండి. పే now click చేసి దీన్ని వేరే ఫోన్ నుంచి స్కాన్ చేయండి. ఎందుకంటే 40,000 ఎక్కువ అమౌంట్ కాబట్టి. సేమ్ 2,000 రూపాయలు అనుకోండి, సేమ్ ఫోన్లో స్కాన్ చేసినా పర్లేదు తీసుకుంటుంది. 40,000 కాబట్టి వేరే ఫోన్ నుంచి స్కాన్ చేసేయండి. అమౌంట్ పేమెంట్ చేసేసి జస్ట్ మీరు ఏం చేయకండి, జస్ట్ ఇక్కడ గో బ్యాక్. పేమెంట్ అయిన తర్వాత సక్సెస్ఫుల్గా అయిన తర్వాత మాత్రమే గో బ్యాక్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ రీఫ్రెష్ క్లిక్ చేస్తే ఆటోమేటిక్ మీరు ఎంత యాడ్ చేశారో అంత అమౌంట్ కనిపిస్తుందండి. ఓకే, సమ్ టైమ్స్ ఏదన్నా టెక్నికల్ ఇష్యూ ఉంటే మీ సీనియర్ని కన్సల్ట్ అవ్వండి. సమ్ టైమ్స్ ఏదైనా టెక్నికల్ ఇష్యూ ఉండి యాడ్ కాకపోతే, but most of the time add అయిపోతుంది. సింపుల్ కాబట్టి ఇది చాలా ఈజీ కాబట్టి అందరికి యాడ్ అయిపోతుందండి ఫండ్. ఈ విధంగా మీరు ఫండ్ యాడ్ అనేది చేసుకోండి లీడర్స్. I hope మీకు బిజినెస్ గురించి క్లియర్ కట్ గా అర్థమైంది అనేసి అనుకుంటున్నాను మన అభిరుచి పికిల్స్ గురించి. ఇప్పుడు నేను మీతో పాటు సో టర్మ్స్ అండ్ కండిషన్స్ గురించి షేర్ చేసుకుని ఒక సెక్షన్ మనం ఎండ్ చేద్దామండి.
पूरा इतना लेके आया।
సో టర్మ్స్ అండ్ కండిషన్స్ వచ్చేసి మినిమం విత్డ్రాల్ వచ్చేసి ఇక్కడ 100 రూపీస్ అంటే 100 రూపీస్ అవగానే విత్డ్రాల్ పెట్టేసుకోవచ్చు. 5% TDS, 5% admin charge, 5% TDS ఉంటుందండి. అండ్ విత్డ్రాల్ క్రెడిట్ వచ్చేసి withdrawal same day credit. Withdrawal అనేవి మన బ్యాంక్ అకౌంట్ లో అదే రోజే క్రెడిట్ అవుతుందండి. 24 అవర్స్ 40 అవర్స్ ఏం లేదు, సేమ్ డేనే క్రెడిట్ అవుతుంది. మీరు విత్డ్రా పెట్టారంటే అదే రోజు ఈవినింగ్ లోపలే కానీ లేదా ఆఫ్టర్నూన్ లోపలే మనకు క్రెడిట్ అయిపోతుందండి. అండ్ డైలీ విత్డ్రాల్ ఉంటుంది మార్నింగ్ సో 10 గంటల నుంచి 1 PM వరకు అండి. మార్నింగ్ 10 AM to 1 PM వరకు విత్డ్రాల్ టైమింగ్ ఉంటుందండి. సో విత్డ్రాల్ మీరు ఆ టైంలో పెట్టేసుకోవచ్చు. పెట్టుకోగానే సేమ్ డేలోనే మీకు క్రెడిట్ అయిపోతుంది. No direct referral compulsory for withdrawal. ఇక్కడ విత్డ్రాల్ పెట్టడానికి ఎలాంటి డైరెక్ట్ రిఫరల్ ఉండాల్సిన అవసరం లేదు. అండ్ ఇది ఎలాంటి ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీ కాదండి, ఎవరు ఇక్కడ ప్రోడక్ట్ సెల్లింగ్ చేయట్లేదు. అండ్ ఒక మొబైల్ నంబర్ మీద, మెయిల్ ఐడి మీద, ఒక బ్యాంక్ అకౌంట్ మీద అన్లిమిటెడ్ గా ఐడీస్ వేసుకోవచ్చండి. మీరు అన్లిమిటెడ్ గా ఎన్ని ఐడీలు వేసుకుంటే అంత బెనిఫిట్ అనేసి చెప్తానండి నేను. ఇక్కడ ఒకటే రెండు కాదు, మీరు 10 కావాలంటే 10, 20 కావాలంటే 20, 40 కావాలంటే 40, 100 కావాలంటున్నా 100 ఐడీలు వేయండి, ఏ ప్రాబ్లం లేదండి. ఎందుకంటే ఇక్కడ కంపెనీలో ఎన్ని ఐడీలు పడితే అంత మందికి ఇన్కమ్ వస్తుంది అండ్ మీరు కూడా అంత ఇన్కమ్ తీసుకోగలుగుతారండి ఫ్యూచర్ లో. I hope leaders మన అభిరుచి పికిల్స్ బిజినెస్ ప్లాన్ గురించి అండ్ సిస్టమ్ గురించి క్లియర్ కట్ గా మీ అందరికి అర్థమైంది అనేసి అనుకుంటున్నాను.
Recording stopped.
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మిమ్మల్ని ఇన్వైట్ చేసిన వాళ్ళతో ఒక్కసారి మాట్లాడి మీ డౌట్స్ అన్నింటినీ క్లారిఫై చేసుకుని ఈ ఒక బిజినెస్ లో జాయిన్ అవ్వండి లీడర్స్. ఖచ్చితంగా మేమందరం మీకు మంచి సపోర్ట్ అండ్ సర్వీస్ అందిస్తాం. ఎందుకంటే ఈ బిజినెస్ అనేది ఖచ్చితంగా లాంగ్ టర్మ్ ప్రాజెక్ట్ అండి, ఈ రోజు రేపు కాదు, లాంగ్ టర్మ్ అనేది రన్ అవుతుందండి. సో ప్రతి ఒక్కరి అవకాశాన్ని వినియోగించుకోండి, ఖచ్చితంగా మేము మీకు మంచి సర్వీస్ అండ్ సపోర్ట్ అందిస్తాం.
Hello.
So thank you so much leaders. ఈ ఒక సెక్షన్ ని మనం ఎండ్ చేద్దాం. మరి మనం సేమ్ టుమారో సేమ్ టైం కి మీటింగ్ ఉంటుంది, ప్రతి ఒక్కరు అటెండ్ అవ్వండి.
తిన్నాం.
ఈ రోజు లేట్ గా అటెండ్ అయిన వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు అటెండ్ అవ్వండి, రేపు ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారండి.
అయిపోయింది.
So thank you so much leaders అందరికీ and good night to all.